హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Likhitha's World. ఈరోజు నేను మీకు చాలా సింపుల్గా, ఈజీగా, ఎంతో టేస్టీగా ఉండేటటువంటి మ్యాంగో పికిల్ మామిడికాయ పచ్చడి చేసి చూపిస్తున్నాను మీకు.
ఒక కిలో పచ్చడికి సరిపడే కొలతలతో ఈ పచ్చడి నేను మీకు చేసి చూపిస్తాను. చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ నేను 20 మామిడికాయలు తీసుకున్నానండి, చిన్న పెద్ద సైజు ఇవన్నీ. ఇవి మనం తీసుకురాగానే, బయట నుంచి తీసుకురాగానే ఇలా వాటర్లో వేసుకుని శుభ్రంగా కడిగి ఇక్కడ నేను చూపించిన విధంగా మెత్తటి క్లాత్ తీసుకుని ఎక్కడ తడి లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకున్నాక ఒక పీలర్తో పైన ఉన్న చెక్క అంతా చెక్కేసుకొని చిన్న చిన్న ఉల్లిపాయ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవి టెంక కట్టిన మామిడికాయలు, జీడు ఉంటుంది, తీసేసి చక్కగా తుడుచుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఇవి ఎండలో ఆరిపోసుకోవాలి. ఇవి బాగా ఆరిపోవాలి. నేను ఇవి ఆరేలోపు ఈ మామిడికాయకి పౌడర్ చేసి చూపిస్తున్నాను చూడండి. మామిడికాయకి మెంతిపిండి, ఆవపిండి ఇవన్నీ అవసరమవుతాయి. ఇవి బాగా ఆరబెట్టుకోవాలండి. ప్రాసెస్ మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. ఇక్కడ చూడండి, 1 టీ స్పూన్ అంటే నేను ఇక్కడ 2 స్పూన్లు వేసి చూపిస్తున్నాను, కానీ ఒక పెద్ద స్పూన్ ఉంటే ఒక పెద్ద స్పూన్ వేసుకోండి. మెంతులు ఎర్రగా దోరగా వేయించుకోండి, మాడిపోవద్దు. ఆవాలు కూడా హాఫ్ స్పూన్ వేసాను నేను ఇక్కడ. అవి కూడా బాగా ఎర్రగా వేయించుకుని చల్లారిపోయాక మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను చూడండి. నేను వేరుశనగ ఆయిల్ 1 కేజీ తీసుకున్నాను. అలాగే మెంతులు ఆవాలు వేపి పొడి చేసుకున్నాను. 3 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇక్కడ మామిడికాయ ముక్కలు అయితే ఆరిపోయినాయి నాకు. ఇవి మరీ డ్రైగా ఆరిపోకూడదు. ఇక్కడ నేను చూడండి ఇలా ముద్ద చేసి చూపిస్తున్నాను కదా, అలా ముద్ద చేస్తే మనకి చేతికి అలా తడంటుకోవాలి, అప్పుడు పచ్చడి బాగుంటుంది. మరీ డ్రైగా అయిపోతే పచ్చడి బాగోదండి, ముక్కలు గట్టిగా అయిపోతాయి. ఫస్ట్ మనం పాన్లో ఇక్కడ చూపించిన విధంగా ఆయిల్ హీట్ చేసుకోవాలి. తర్వాత ఈ వెల్లుల్లిపాయలని నేను ఇక్కడ చూపించిన విధంగా ఇలా మెత్తగా దంచుకోండి, మరీ మెత్తగా కాదు, కొంచెం ముక్క ముక్కలుగా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇది తవ్వ. ఇది అందరి ఇళ్ళలోనూ ఉంటుంది. దీంతో నాకు 2 తవ్వలు ముక్కలు అయ్యాయి. మనం మామిడి ముక్కలు కట్ చేసుకున్నాక కొలిస్తే 2 తవ్వలు అయ్యాయి. ఇవి ఎండలో పెడితే మనకి తవ్వ ఒకటి అయ్యి ఇంకొద్దిగా చిన్న బౌల్ పీసెస్ అయినాయి. ఇది పావు కిలో గ్లాస్ అండి. నేను ఎప్పుడు దీంతోటే వేసుకుంటాము. ఇక్కడ కొంచెం ఒక టీ స్పూన్ కారం తగ్గించాను నేను, ఎందుకన్నా మంచిదని, కానీ ఫుల్గా ఒక పావు కిలో కారం పెట్టేసింది. నెక్స్ట్ నేను మళ్ళీ కలుపుకున్నాను. ఉప్పు ఇక్కడ నేను చూపించిన విధంగా వేసుకోండి. ఒక చారెడు అంటే 50 గ్రామ్స్ ఉంటుంది. ముందు మనకి ఈ పచ్చడి క్వాంటిటీని బట్టి వేసుకుని చూసుకోవాలి. ఉప్పు కొద్దిగా తక్కువైనా పర్లేదండి, మళ్ళీ టేస్ట్లో చూసుకున్నాక మనం మళ్ళీ కలుపుకోవచ్చు. మెంతిపిండి, ఆవపిండి ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇది ఇక్కడ నేను చూసారు ఎలా కలిపానో, మొత్తం తడి తడిగా అయిపోయేటట్టు అప్పటి వరకు కూడా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక వెల్లుల్లి వేసి ముందుగా హీట్ చేసి పెట్టుకున్న ఆయిల్ని వేసి మనం ఇక్కడ కలుపుకోవాలి. ఇక్కడ చూసారా పొగలు వస్తుంది ఆయిల్. అంత హీట్ చేసుకోవాలండి. అంత హీట్ చేస్తే మీకు సంవత్సరం వరకు ఉండే పచ్చడి కూడా ఎక్కడ పాడవకుండా ఉంటుంది. నిల్వ ఉండే పచ్చడి మనకి ఎక్కడ కొంచెం కూడా పాడవదు. మనం ఏమాత్రం పచ్చి నూనె వేసినా కాగబెట్టకుండా వేసినా మాత్రం పచ్చడి అసలు టేస్ట్ ఉండదు, స్మెల్ కూడా వస్తుంది. మీకు ఇది గమనించండి. ఇక్కడ నేను చూసారా ఆయిల్ వేసాక బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్నాక ఇంకా కొంచెం చల్లారకుండా ఉంచిన ఆయిల్ బాగా వేసి బాగా కలుపుకోండి. ఇందులో ఇక్కడ మొత్తం పచ్చడి అంతా మునిగేంత వరకు మనకు ఆయిల్ ఉండాలి. ఎప్పుడైతే మనం పచ్చడి మునిగేంత వరకు ఆయిల్ వేసుకుని ఉంచుకున్నామో, తడి లేకుండా కాయలు శుభ్రం చేసుకుని కోసుకున్నామో, అప్పుడు మనకి ఈ ఆయిల్ ఎప్పుడు కూడా వేడి చేసుకుని వేసుకోవాలండి. పచ్చి నూనె అసలు వేయకూడదు. అప్పుడు మనకి సంవత్సరాంతం కూడా పచ్చడి ఎక్కడ పాడవకుండా టేస్ట్ ఎక్కడ తగ్గకుండా ఉంటుంది. ఇక్కడ నేను గాజు బౌల్లో ముందు కొంచెం ఆయిల్ వేసుకుని అందులో పచ్చడి వేసి టైట్ మూత అండి, ఇది టైట్గా మూత పెట్టుకుని ఉంచుకుంటే మనకు పచ్చడి పాడవదు. మీరు జాడీ తీసుకోండి, గాజు బౌల్ తీసుకోండి, కానీ ప్లాస్టిక్ మాత్రం వద్దు. మనం ఇలా ఎప్పుడైతే శుభ్రంగా నీట్గా చేసి పెట్టుకున్నామో పచ్చడి ఎప్పుడు కూడా పాడవదు. తడి చేతులు అవి తగలకుండా స్పూన్తో తీసుకుని ఉంచుకోవాలి. ఎప్పుడు మనం పచ్చడి పట్టాక మన ఆనవాయితీ ప్రకారం మన పద్ధతి ప్రకారం ఇలా రైస్ కలుపుకుని తినేయాలి కదా. మరి నేనైతే అదే చేశాను. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీ ఎందుకు చూపించానంటే జాబ్స్ చేసుకున్న ఆడవాళ్లకు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకు కుదరదుగా, హాలిడేస్ వచ్చినప్పుడు కుదురుతుందిగా. ఇక్కడ మనకు మామిడికాయలు కూడా ఎప్పుడు అయినా సరే అవైలబుల్గానే దొరుకుతున్నాయి. మామిడికాయలు వచ్చిన సీజన్లోనూ మనం ఈ తక్కువ క్వాంటిటీ తీసుకుని దీని ప్రకారం చేసుకోండి. ఏ పచ్చడైనా సరే కలిపిన మూడో రోజుకి మళ్ళీ మరలా కలుపుకోవాలండి, తిరిగి కలుపుకోవాలి. కలుపుకున్నాకనే మనం జాడీలో కానీ బౌల్లో కానీ గాజు బౌల్లో కానీ పెట్టుకోవాలి, అప్పుడు బాగుంటుంది. అలా మూడో రోజు తిరగ కలిపినప్పుడు మనం ఉప్పు కారం అన్నీ చూసుకుని మళ్ళీ కలుపుకోవచ్చు. మరి నచ్చింది కదా మరి నా పచ్చడి నేను చేసిన ఈ తీరులో మీకు నచ్చితే కనుక మీరు ఒకసారి చేసుకుని చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి, షేర్ చేసి పెట్టండి. Thank you for watching.